హలో అండి, welcome to Suma's World. ఈ ఛానల్లో నేను daily vlogs, motivational videos and home making tips లాంటివన్నీ చేస్తూ ఉంటాను అనమాట. మీరు కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంక ఈరోజు డైలీ వ్లాగ్లోకి వెళ్తే నేను షీర్ curtains ఉంటాయి కదా, మన curtains ఎట్లా క్లీన్ చేసుకోవాలి ఈ డీటెయిల్స్ అన్నీ చెప్తానమాట. సో ఫస్ట్ అయితే వెజిటేబుల్స్ తెప్పించుకున్నాను అండి. సో అవన్నీ కట్ చేసుకుని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. So that next week Monday నుంచి ఇంకా వండుకోవడానికి అయితే ఈజీ అయిపోతుంది కదా మనకి. దొండకాయలు చూసారా, చాలా ముదరగా ఉన్నాయి, చాలా లావుగా ఉన్నాయన్నమాట. సో ఇవైతే కొంచెం మసాలా వేసి వండితేనే బెటర్గా ఉంటుంది. నార్మల్ ఫ్రైకి కానీ లేకపోతే గుత్తి దొండకాయ కానీ చేసుకోవడానికి అయితే అంత మంచిగా ఉండదు అనమాట. ఆ దొండకాయ, క్యారెట్, బెండకాయ ఈ మూడు అయితే కోసి పెడదాం అనుకున్నాను, కానీ ఇంకా దొండకాయ బెండకాయ కోసేసరికి బ్యాటరీ డౌన్ అయిందండి, అంత వేడిగా ఉందన్నమాట. సో అందుకని అరటికాయ క్యారెట్ అయితే తర్వాత కోస్తున్నాను. ఇది చూసారా, ఇడ్లీ పిండితో ఈ అట్టు వేస్తానండి. ఈ క్యాస్ట్ ఐరన్ మూకుడులో చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది అనమాట. మీరు కనుక క్యాస్ట్ ఐరన్ ఉంటే ఇట్లా ట్రై చేయండి. రోజు ఇడ్లీ తినే కంటే బేసికల్గా నాకు ఇడ్లీ ఇష్టం ఉండదు అనమాట, అందుకని ఇట్లా అట్టు కింద కానీ అట్లా వేసుకుంటూ ఉంటాను. ఇంకా మళ్ళీ ఇంకా దోశల పిండి, ఇది వీకెండ్ కదా, కొంచెం దోశల పిండికి నానబెట్టేసుకున్నాను. ఒక గ్లాస్ అయితే బ్రౌన్ రైస్ వేసానంటే ఒక గ్లాస్ వైట్ రైస్ వేసి నానబెట్టాను అనమాట. ఇదిగో అవన్నీ అయ్యాక curtains జోలికి వచ్చానమాట. ఈ curtains అయితే ఫస్ట్ రిమూవ్ చేసేసి ఒకసారి రెండు సార్లు నీళ్ళల్లో, ఉత్తి నీళ్ళల్లో జాడించేసానండి. సో దానిపైన ఉన్న దుమ్మంతా పోతుంది కదా. ఆ తర్వాత వాషింగ్ సోడా తెప్పించుకున్నాను అనమాట. వాషింగ్ సోడా ఒక 2 స్పూన్స్ దాకా. నేను ఇప్పుడైతే 2 కర్టన్సే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఒక 2 curtains clean చేశాను ఇదే పద్ధతిలోనూ, బాగా వచ్చిందని నేను మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఇంకో 2 curtains డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న 2 curtains అనమాట. 2 tablespoons of washing soda and 2 tablespoons of Surf కొంచెం వేసి, లిక్విడ్ అయితే లిక్విడ్, ఏదైతే అది మీ దగ్గర ఏముంటే అది, సర్ఫ్ ఎక్సెల్ వేస్తే ఇంకా బెటర్గా వస్తుంది టైట్ కంటాను. తర్వాత దీన్ని చేత్తో కలపకండి, మీరు గరిటె ఏదైనా పెట్టి, చెక్క గరిటె ఏదైనా పెట్టి కలిపితే బెటర్, ఎందుకంటే వాషింగ్ సోడా కూడా వేసాం కదా. సో ఎప్పుడు కూడా వాటర్లో వాషింగ్ సోడా అండ్ సర్ఫ్ వేసి అది కలిసాక, అది బాగా కలిసాక ఒక 1-2 మినిట్స్ ఆగాకనే మీరు బట్టలు అయితే పెట్టండి. అండ్ ఇది మీకు ఓన్లీ వైట్ కర్టెన్స్కే సరిపోతుంది అనమాట. కలర్ curtains వేస్తే కలర్ పోవచ్చు, అందుకని కలర్ curtains పెట్టకండి. ప్రస్తుతానికైతే ఈ షీర్ curtains వైట్ ఏవైతే ఉంటాయో ట్రాన్స్పరెంట్గా అవి అయితేనే పెడుతున్నాను అనమాట నేను కూడాను. సో మనము వాష్ చేసేటప్పుడు కానీ నానబెట్టేటప్పుడు కానీ ఫ్రిల్స్ కింద పెట్టి, కర్టెన్స్కి ఫ్రిల్స్ ఉంటాయి కదా, అలా ఫ్రిల్స్ కింద పెట్టి ఆ ఫ్రిల్స్ ప్రళంగానే బకెట్లో కానీ టబ్లో కానీ పెట్టండి. ఎందుకంటే ఎలాగా పడితే అట్లా చేస్తామంటే ఆ మడతలు పోకూడదు మెయిన్గాను. మడతలు పోయినాయి అంటే మనకి మళ్ళీ ఐరన్కి ఇవన్నీ కష్టమవుతుంది అనమాట. సో ఇంట్లో ఉతుక్కుని ఈజీ పద్ధతి చేస్తున్నాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే ఉతుక్కోవాలి. సో ఇందులో పెట్టేసి ఒక 3-4 అవర్స్ అయితే అట్లా పెట్టేసి ఉంచేసేయండి. మనకి ఓవర్ నైట్ సోక్ చేస్తే కూడా బెటర్గా ఉంటుంది. బట్ నేను ఒక 3-4 అవర్స్ అయితే సోక్ చేసి ఉంచాను అనమాట. సోక్ చేశాక ఆ తర్వాత నార్మల్ మన రిన్ సోప్ ఇవన్నీ ఉంటాయి కదా, బట్టలు వాష్ చేసుకునే సోపు. ఆ వాష్ చేసుకున్న సోప్ తోటి అట్లా స్ట్రెయిట్గా ఎట్లా అయితే మనం ఫ్రిల్స్ పెట్టి పెట్టామో అలానే క్లీన్గా నీట్గా కింద వరకు కూడా క్లీన్ చేసుకుంటారండి. బ్రష్ అయితే పెట్టకూడదు, ఎందుకంటే షీర్ కర్టన్ మీద కూడా మనకి సన్నగా దారం ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా పోతాయన్నమాట. అందుకని ఏ పొరకు ఆ పొర క్లీన్ చేసుకుంటా జాగ్రత్తగా కింద వరకు క్లీన్ చేసుకుంటారండి. అండ్ మళ్ళీ అట్లానే జాడించాలన్నమాట మనము. నేను ఏం చేశానంటే ఫస్ట్ వాటర్ కింద పెట్టేసి ఇట్లాగా, ఎందుకంటే షీర్ కర్టన్స్ కొంచెం ఎలాస్టిసిటీ ఉంటుందండి. సో మనం బరువుగా ఉన్నప్పుడు ఎక్కువగా జాడించేసినా లేకపోతే బరువుగా ఉన్నప్పుడు ఆరబెట్టినా there are high chances కొంచెం సాగచ్చు అనమాట. అందుకని చాలా జాగ్రత్తగా వాష్ చేసుకోవాలి వాష్ చేసుకుంటున్నప్పుడు అయితేనే. సో ఒక 2-3 సార్లు అయితే జాడించేస్తాం కదా, తర్వాత నేనైతే ఆ నీళ్ళన్నీ వాడేదాకా దాంట్లోనే ఉంచేసానండి. ఆ తర్వాత తీసుకెళ్ళైతే ఎండలో వేసాము. మంచి ఎండగా ఉన్న రోజే క్లీన్ చేయండి, ఎప్పుడైనా వాష్ చేయండి కర్టన్స్ ఎప్పుడన్నా కానీ. సరిగ్గా ఎండ లేకపోతే మాత్రం చాలా కష్టం, తొందరగా ఆరవు, మనకి కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయన్నమాట. వైట్ బట్టలు ఏమన్నా కానీ మంచి ఎండలో ఆడబెడితే వైట్గా ఉంటాయి. నాకు ప్రస్తుతానికైతే ఎండ లేదు, బట్ I mean ఇక్కడికైతే డైరెక్ట్ సన్లైట్ అయితే రాదు, అందుకని మా బాల్కనీలోనే ఎండబెడుతున్నాను అనమాట. పైన అయితే మనకి రాడ్స్ అవి సరిగ్గా లేవు టెర్రస్ మీద వేయడానికి, అందుకని 2 curtains కూడా ఇక్కడే వేస్తున్నానండి. సో ఇవైతే చాలాసేపు ఆరబెట్టండి, మీకు అట్లీస్ట్ ఒక మార్నింగ్ వేస్తే ఈవినింగ్ దాకా అన్నా లేకపోతే నెక్స్ట్ డే దాకా అన్నా. సో ఇది ఆల్రెడీ నిన్న నేను ఒకటి వాష్ చేశానని చెప్పాను కదా, దానికి నేను ఐరనింగ్ చేసి ఫిట్టింగ్ చేసేస్తాను అనమాట అండి. సో ఐరన్ కూడా ఇట్లానే మనం ఫ్రిల్స్ పెట్టి నీట్గా ఐరన్ చేసుకోవచ్చు, మనం చేసేసుకోవచ్చు ఇంట్లో ఐరన్ బాక్స్ ఉంటేనే, బయటకి ఎక్కడికి ఇవ్వక్కర్లేదు. యాక్చువల్గా నాకు ఇవన్నీ క్లీన్ చేయడానికి అడిగితే క్లీన్ చేసి వాష్ చేసి లేకపోతే ఐరన్ అది చేయడానికి అడిగితే ఒక 2000 దాకా అడిగారనమాట. సో అంత ఎందుకులే వేస్ట్ కదా అని చెప్పేసి నేను ఇంట్లోనే ట్రై చేస్తున్నాను. సో కాస్త ఓపిక పట్టి ఆ ఫ్రిల్స్ అన్నీ కరెక్ట్గా వచ్చేలా చూసుకుని మనము ఇంట్లో ఐరన్ చేసేసుకుంటే సరిపోద్దండి ఈ కర్టన్స్కి అయితేని. ఇంకా కలర్ కర్టన్స్ మరి చూడాలి, షీర్ కర్టన్స్ కాకుండా నార్మల్వి అవి ఎట్లా వాష్ చేస్తానన్నది చూస్తాను నెక్స్ట్ వీకెండ్ అట్లాగా. సో ఇట్లా ఒక్కొక్క పొర కూడా క్లీన్ చేసుకుంటున్నా, I mean iron చేసుకుంటున్నాను అనమాట అండి. మనం మడత ఎక్కడైతే పెడతామో అక్కడ గట్టిగా కొంచెం ఐరన్ చేస్తే, అండ్ ఐరన్ చేసినప్పుడు బాక్స్ మాత్రం ఊల్ దాంట్లో పెట్టండి, ఇవి చాలా పల్చగా ఉంటాయి. మనం కాటన్ పెడితే చాలా హీట్ ఉంటాయి కదా, కొంచెం కాలిపోయే అవకాశాలు ఉంటాయన్నమాట. అందుకని ఊల్ దాంట్లో పెట్టి చక్కగా ఏ ఫ్రిల్కి ఆ ఫ్రిల్ మనము ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. మంత్లీ అక్కర్లేదండి, జస్ట్ 6 మంత్స్కి ఒకసారి మనం ఇట్లా వాష్ చేసుకున్న చాలు. నేను ఆల్మోస్ట్ ఏసీ 1.5 ఇయర్ అట్లా అయిందనమాట, అందుకని ఇంక ఇప్పుడు వాష్ చేస్తున్నాను. డ్రై క్లీనింగ్కి ఇస్తే కూడా కొంచెం ఎక్కువ అడుగుతారు, అట్లీస్ట్ కొన్ని మనం ఇంట్లో చేసుకోగలిగితే చేసుకుంటే బెటర్ కదా అనిపిస్తుంది నాకు. సో ఫ్రిల్స్ మాత్రం పోనివ్వకండి, కొంచెం కొంచెం ఇట్లా జరుపుకుంటా అయితే ఇట్లా నేనైతే క్లిప్ పెట్టేసాను అనమాట, ఫ్రిల్స్ పోకుండా మనకి మడత అన్నది పోకుండా ఉంటుందని చెప్పేసి. చాలా ఈజీ అండి ఇది, పెద్ద ఎక్కువ టైం కూడా పట్టలేదు నాకైతేని.
అట్లానే ఇంకా సెకండ్ వన్ కూడా చేసేసాను అనమాట. మెయిన్గా మనం ఎక్కడైతే ఫ్రిల్స్ పెడతామో, ఎక్కడైతే హుక్స్ పెడతామో అక్కడ కొంచెం గట్టిగా ప్రెస్ చేసి అయితే చేయండి, సో that frills అన్నీ ఉంటాయన్నమాట. సో curtains అయితే తగిలించేసాక ఇట్లా ఉన్నాయన్నమాట. చాలా వాష్ చేస్తే చాలా నీట్గా అనిపించిందండి నాకు కూడాను. ఇంకా అదంతా అయిపోయాక మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాము ఈవినింగ్, మా సిస్టర్ నేను. అనుకోకుండా పెద్ద వర్షం వచ్చేసింది అనమాట. నాకు వర్షం రాగానే బట్టలకు ఓకే క్లిప్ పెట్టాను కానీ ఈ రోజంతా క్లీన్ చేసి నేను కొన్ని ఫ్లవర్ వాజ్ అన్నీ కూడా వాష్ చేసి వాష్ ఏరియాలో దాని మీద పెట్టానండి. సో అది గుర్తొచ్చి అర్జెంటుగా వెళ్ళిపోదామని చెప్పి వస్తే తీరా చూస్తే పైన పెట్టిన వాష్ బేసిన్ అదైతే ఫ్లవర్ వాజ్ అయితే లేదు, కానీ కింద అక్కడ పడలేదు అంటున్నారు. మళ్ళీ ఒకసారి మా వాచ్మెన్ని సరిగ్గా చూడు అంటే చూడండి థర్డ్ ఫ్లోర్ నుంచి పడింది కిందకి. అదొక సిరామిక్ బౌల్ అనమాట. ఎక్కడ కూడా మా వాచ్మెనే చెప్తున్నారు అనమాట, ఎక్కడ కూడా పగలలేదని. ఆ గట్టు మీద దీని మీద కాకుండా సరిగ్గా మధ్యలో గడ్డి మధ్యలో పడిందనమాట. ఇదే అంటారు అనుకుంటా, రుణం అంటే కాటికెళ్ళిన శవం కూడా తిరిగి వస్తుంది అంటారు కదా, జస్ట్ సరదాగా చెప్తున్నా అంతే అనమాట అండి. సరే వాచ్మెన్ అయితే పైకి తీసుకొస్తారులే తర్వాత అని చెప్పేసి నేను ఇంకా పచ్చడి అమ్మది వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నవన్నీ కూడా పచ్చడి అయితే మూడో రోజున కలిపేసి అవన్నీ చేశారు కదా, అప్పటి నుంచి నాకు తెచ్చుకోవడం కుదరలేదనమాట. జస్ట్ ఏదో కొంచెం టేస్ట్కి పంపించారు మా అమ్మగారు, అది వాడుతున్నాను ఇప్పుడు దాకాను. సో ఇంకప్పుడు తెచ్చేసుకున్నాను అనమాట. నేను కారులోనే వెళ్ళాను కదా అని చెప్పి కొంచెం జాగ్రత్తగా తెచ్చుకోవాలి, అందుకని ఎవరికి అప్పచెప్పకుండా నేనే తెచ్చుకున్నాను. సో ఇంత పచ్చడి అయితే నేను తెచ్చుకున్నాను అనమాట అండి. ఇది ఒక ఎన్ని కేజెస్ ఉంటుందో మరి. ఆయిల్ అయితే చూసారా ఎంత పోసారో. నేను 2-3 అంగుళాలు అన్నాను, మా మదర్ కూడా అదే చెప్పారు, 2-3 అంగుళాలు అంటే ఇంకా ఎక్కువ ఉండాలి యాక్చువల్గా ఆయిల్. మనకు ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఆ ముక్క పాడైపోకుండా ఉంటుంది అని చెప్పి అంటారు అనమాట. ఇదిగో ఊట కూడా బాగా వచ్చిందండి. మనం వేసిన కారం ఆవపిండిని బట్టి ఊట వస్తుంది అనమాట. మనం యాక్చువల్గా ఒక కొన్ని ఇయర్స్ బ్యాక్ అయితే ఊట చాలా తక్కువైంది. సో ముక్క కూడా బాగా ఊరింది. సో కొంచెం పెద్ద సైజు ముక్కలే కోయించామండి ఈసారి, అందుకని ముక్క కూడా బాగా అందంగా ఉందన్నమాట. ఈ జాడీలోదైతే కొంచెం ఉప్పు చూడమని పంపించారు మా మదర్, అది నేను ఇంకా దాంట్లో ఉప్పు తక్కువైనా కానీ కొంచెం కలపలేదనమాట. సో అలానే వాడుతున్నాను. ఈ పచ్చడి టేస్ట్ చేయాలి యాక్చువల్గా, ఇంకా ఎట్లా ఉంటుంది ఏంటి అన్నది. చాలా జాగ్రత్తగా టైట్గా పెట్టి స్టోర్ చేసుకోవాలండి. ఎప్పుడు కూడా మనకి తడి గరిటె అయితే పెట్టకూడదు అనమాట దీంట్లోనూ. పొడి గరిటె, స్టీల్ గరిటె పెట్టుకుని తీసుకుని మళ్ళీ ఇమీడియట్గా అయితే గరిటె దాంట్లో తీసేయాలి. ఇదిగో మా వాచ్మెన్ అయితే నాది తీసుకొచ్చి ఇచ్చారండి ఫ్లవర్ వాజ్ అయితేని. అసలు అదృష్టం అనే చెప్పాలి నిజంగాను. ఆల్మోస్ట్ చాలా కాస్ట్ పెట్టి కొన్నాను నేను ఐకియాలోను. సో క్లీన్ చేశాను, అందంగా వస్తుందని చెప్పి అనుకుంటే ఇట్లా పోద్దా అని అనుకున్నాను. మొత్తానికి బాగానే ఉందని చెప్పి మళ్ళీ నా ఫ్లవర్స్ కూడా సెట్ చేసేసి పెట్టేశాను అనమాట అండి. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితేని. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and subscribe అండి. మళ్ళీ కలుసుకునే వరకు సెలవు మరి. Stay tune to Suma's world. Bye bye.